ఈ అసమర్థమైనటువంటి ప్రభుత్వంలో Tanuku నియోజకవర్గంలో స్థానిక మంత్రి కారుమూరి గారి నిర్వాహకం ఏ విధంగా ఉంటుందనేది ఇది ఒక ఎగ్జాంపుల్. ఈరోజు ఉనికిల గ్రామంలో రెండు పనులకి జనవరి 9, 2020 అంటే 4 సంవత్సరాలు దాటిపోయింది. ఇక్కడ శంకుస్థాపన రాళ్ళు వేసుకున్నారు. ఒకటి 10 లక్షల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణం, మరొకటి 50 లక్షల రూపాయలతో కాంక్రీట్ డ్రైన్ల నిర్మాణం అని చెప్పేసి శంకుస్థాపన చేశారు ఇక్కడ ఆర్భాటంగా. కానీ ఈ రోజు వరకు కూడా ఒక రూపాయి అయితే గ్రామంలో ఎక్కడా కూడా ఖర్చు పెట్టలేదు, ఒక రూపాయి పని కూడా చేయలేదు, ఒక సిమెంట్ బస్తా పని చేయలేదు, ఒక ఇసుక బస్తా పని చేయలేదు. ఈరోజు అటువంటి అసత్య ప్రచారాలతో వీళ్ళు చేస్తున్నటువంటి ప్రచార కార్యక్రమాలకు మాత్రం రంగులు వేసుకుని 3 రంగులు వేసి ఈరోజు ఆర్భాటంగా ఇక్కడ శంకుస్థాపన రాళ్ళు అయితే దర్శనమిస్తున్నాయి. కానీ ఈ డ్రైనేజ్ కూడా మీరు చూడండి, ఇక్కడ ఏ విధంగా వీళ్ళు వేసినటువంటి శంకుస్థాపన రాళ్ళు వేసేసినటువంటి డ్రైనేజ్ కూడా ఇక్కడ కనీసం ఒక పని కూడా చేయలేదనేది వాస్తవం. ఈ రోజు ఇటువంటి అసత్య ప్రచారాలతో ప్రజలను మభ్యపెడదామని వీళ్ళు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో రాబోయే రోజుల్లో ఈ గ్రామ ప్రజలందరూ కూడా తగిన విధంగా బుద్ధి చెబుతారు, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఈ గ్రామంలో రోడ్లు వేయకుండా కొన్ని బిల్లులు కూడా వచ్చేసినట్టు స్థానికులు చెప్తున్నారు. రోడ్లు వేయకుండా బిల్లులు కూడా వీళ్ళు చేసుకునే విధంగా ఉన్నాయి. దాని మీద కూడా భవిష్యత్తులో ఎంక్వైరీ వేయించి తెలుగుదేశం పార్టీ janasena అధికారంలోకి వస్తుంది, ఎంక్వైరీ వేస్తాం, వీళ్ళ సంగతి తేలుస్తామని సందర్భంగా తెలియజేస్తాం.